ఈరోజు 2-6-2024 తేదీన కీర్తిశేషులు WTT జగద్గురుపీఠం రాజమహేంద్రవరానికి వచ్చిన పేషెంట్లకు, వాలంటీర్లకు కీర్తిశేషులు గునుపూడి సుబ్బలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి అక్కగారి కుమారులు శ్రీ ఆకెళ్ళ కాశీ విశ్వనాథ్, శ్రీ ఆకెళ్ళ కిరణ్ కుమార్ గారు ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. కీర్తిశేషులు A. నాగభూషణం, శ్రీమతి దాక్షాయణి దంపతి జ్ఞాపకార్థం శ్రీమతి డాక్టర్ ఏ. హైమావతి గారు ఈరోజు భోజనములు ఏర్పాటు చేసినారు. వీరందరికీ మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు భోజనములకు విరాళములు ఇచ్చి వారు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయగలరు. ఇటు బెటర్. అనయ్య ప్రసాద్ అన్నయ్య, అన్నయ్య లైట్ ఉందా దీనికి? ఇటు వెలిగింది. సర్లే, ఈ కిటికీ పక్క వెలిగింది కానీ ఓకే.
కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మార్థనిష్టాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్ర ఖేళనకరీ విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశ మన ప్రసాదనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి ఉర్వీ సర్వజయేశ్వరి భగవతి మాతా కృపాసాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా
ఆగిపోయిందిరా, ఆగిందిరా మధ్యలో, నేనేం చేయను, నెట్ ఆగుద్ది.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్ర భూషణకరి హేమాంబరాడంబరి ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరి ఆస్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మార్థనిష్టాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబన.
అయిపోయిందిరా తెలుసులే.